Hello hi friends, welcome to Sun Rain Farming. నా ఛానల్ని ఫస్ట్ చూస్తున్నారా వారైతే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం మన మిరప పంటలో FMC Benevia గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. FMC Benevia ఈ మందు అనేది మిరప పంటలో రసం పీల్చే పురుగులు, తామర పురుగులు కావచ్చు, రెక్కల పురుగులు, దోమలు, నల్లులు, అన్ని రకాల రసం పీల్చే పురుగులు పై చాలా ప్రభావవంతంగా పనిచేయడం జరుగుతుంది. దీనిని మనం పంటలో, మిరప పంటలో చాలామంది ఒక్కసారి కానీ స్ప్రే చేసి మానేస్తారు. అలా కాదు, ఇది కంపల్సరీ మిరప పంటలో 3 దఫాలుగా యూజ్ చేసుకోవాలి. అంటే మొదటిసారిగా స్ప్రే చేసినప్పుడు పంట 60 రోజుల దశలో ఒకసారి, 70 నుంచి 75 రోజుల వ్యవధిలో మరొకసారి, తర్వాత 90 రోజుల వ్యవధిలో మరొకసారి, ఇది 3 సార్లు స్ప్రే చేసుకోవాలి. చాలామంది ఒక్కసారి స్ప్రే చేసి అంత బాగా రిజల్ట్ రాలేదని అంటుంటారు. అలా కాదు, మందు ఈ FMC Benevia అనే మందు ఇన్సెక్టిసైడ్. ఇది స్ప్రే చేసిన తర్వాత మొక్కలో ఇంకిపోయి ఇది మందు అనేది వారం నుంచి 10 రోజుల వరకు బాగా ప్రభావవంతంగా పనిచేసి మిగిలిన 5 రోజులు ఆ పంట వేపుగా పెరగడానికి దోహదపడుతుంది. అంటే మందు మొత్తం 15 రోజులు పనిచేస్తుంది. మొదటి స్ప్రే మనం 60 రోజుల స్ప్రే చేసుకున్నట్లయితే తర్వాత స్ప్రే 70 నుంచి 75 రోజుల వ్యవధిలో మరొకసారి స్ప్రే చేసుకోవాలి. ఇది కంపల్సరీ. అయితే ఈ మందు, ఈ FMC Benevia అనే మందు మన మిరప పంటలో రసం పీల్చే పురుగులపై మొక్క వేపుగా పెరగడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ FMC Benevia అనే మందు ఇన్సెక్టిసైడ్. ఇది FMC company వాళ్ళది, పేరు benevia. ఇది ఇన్సెక్టిసైడ్, బాగా ప్రభావవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఈ benevia అనే మందులో కెమికల్ సియంత్రోనిలిపోలే 10.26% ఇందులో ఉండే కెమికల్.
ఈ మందు చాలా ప్రభావవంతంగా మిరప పంటలో పనిచేస్తుంది. అన్ని రకాల రసం పీల్చే దోమలపై, రెక్కల పురుగులు, తామర పురుగులు, నల్లి వాటి మీద అన్నిటికీ చాలా ప్రభావవంతంగా పనిచేయడమే కాకుండా ఈ మందు అనేది మొక్కలో ఇంకిపోయి పంట చివరి దాకా మందు స్ప్రే చేస్తూ, మనము స్ప్రే చేయని అవసరం లేదు. 3 సార్లు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనం తర్వాత ఈ మందుని స్ప్రే చేయని అవసరమే లేదు. ఇది మొక్కలో ఇంకిపోయి ఉంటుంది కాబట్టి మన పంట పూర్తి వరకు పనిచేస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని పూర్తిగా చూసినందుకు thank you.